అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, 50 ఏళ్ళు దాటిన వారందరికీ గుడ్ న్యూస్, ప్రభుత్వం కీలక నిర్ణయం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల సమయంలో టీడీపీ కూటమి 50 ఏళ్లకే అర్హులైన వారికి పింఛన్ అందిస్తామని హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఎన్నికల ప్రచారంలో భాగంగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఈ హామీని ఘనంగా ప్రకటించారు. సమాజంలోని పేద, నిరుపేద వర్గాలకు ఆర్థిక భరోసా కల్పించేందుకు, ముఖ్యంగా వృద్ధులు, వృద్ధాప్యంలో ఉన్నవారు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితిని తొలగించేందుకు ఈ పథకాన్ని తీసుకొస్తామని టీడీపీ నేతలు అయితే చెప్పారు. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన అర్హులైన వారికి 4000 పెన్షన్ అందిస్తామని స్పష్టం చేశారు. ఈ హామీ ప్రజల్లో విశేషమైన ఆకర్షణ తెచ్చుకున్నది. చాలామంది వృద్ధులు, నిరుపేదలు ఈ హామీ అమలుకు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే ఏపీ బడ్జెట్ సమావేశంలో జరుగుతున్నాయి. ఈ సందర్భంగా 50 ఏళ్లకే పింఛన్ అమలుపై వైసీపీ ఎమ్మెల్సీలు ప్రభుత్వాన్ని నిలదీశారు. 50 ఏళ్లకు పింఛన్ ఎప్పుడు అమలు చేస్తారు అంటూ వారు ప్రశ్నించారు. వైసీపీ ఎమ్మెల్సీలు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పింఛన్లను తగ్గించారని ఆరోపించారు. అయితే ప్రభుత్వం ఈ ఆరోపణలను ఖండించింది. మరి శాసన మండలిలో వైసీపీ మెజారిటీలో ఉన్న నేపథ్యంలో ప్రభుత్వానికి వరుస ప్రశ్నలు ఎదురయ్యాయి. ప్రతిపక్షం, ముఖ్యంగా వైసీపీ సభ్యులు టీడీపీ కూటమికి ఇచ్చిన హామీల అమలుపై విమర్శలు గుప్పించారు. దీనిపై మంత్రి కొండపల్లి శ్రీనివాస్ సమాధానం ఇచ్చారు. రాష్ట్రంలో పింఛన్లు తగ్గించలేదు, చనిపోయిన వారి పేర్లను మాత్రమే తొలగించాం. అర్హులైన వారికి పింఛన్ అందించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం అని కూడా చెప్పారు. ప్రస్తుతం 50 ఏళ్లకే పింఛన్ అమలు చేసే అంశంపై ప్రణాళికలు సిద్ధమవుతున్నట్లు మంత్రి వెల్లడించడం గమనార్హం. అధికార పక్షం త్వరలో దీనిపై మరింత స్పష్టత ఇస్తుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ హామీ ఎప్పుడు, ఎలా అమలు చేస్తారన్న దానిపై ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. పింఛన్ అమలు వ్యవహారంపై అధికారపక్షం తీసుకునే నిర్ణయాన్ని ప్రజలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. భవిష్యత్తులో 50 ఏళ్లకే పింఛన్ అమలుపై ప్రభుత్వం అధికారిక ప్రకటన చేయనుందా? అర్హులైన వారందరికీ వాయిదాలు లేకుండా ఈ పథకం అమలు చేస్తారా అనేది త్వరలో వెల్లడయ్యే అంశమైతే ఉంది. సో ఇది ఫ్రెండ్స్, thanks.